అయిపోయిందా బట్టలు పిండేసాడు?
అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఈరోజు అయితే ఇక పని అయితే దగ్గర పడ్డది. ఇక సున్నము అది ఇది అయితే మొత్తం అయితే వేసేసినాం ఫ్రెండ్స్. ఇక అత్తమ్మ అయితే ఇల్లు అలుకుతుంది. ఈరోజు అయితే ఇక పొద్దున్నే లేచి అన్నీ అయితే పనులు గబగబా అయితే చేసుకుంటాము. ఇంకా పొద్దున్నే చేయాలి కదా ఫ్రెండ్స్, అందుకని.
ఈరోజు మాసికం, ఈరోజు నెలమాసికం. ఈరోజు నెలమాసికం మామూలుగా మన ఇంట్లో వరకు చేసుకుంటే రేపు ఇక బంధువులు వాళ్ళందరూ వస్తారు కాబట్టి రేపు సంవత్సరికం చేస్తామన్నమాట.
అవును,
అందుకే ఈలోపు
ఇవాళ వస్తారుగా కొంతమంది, ఇవాళ వస్తారుగా.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
కొంతమంది ఇవాళ వస్తారు, కొంతమంది రేపు వస్తారు. కానీ
అమ్మమ్మ వస్తుంది,
కంకర మీద కూర్చున్నావు, అవి గుచ్చుకపోతాయి.
తల స్నానాలు పోయాలి, కానీ బట్టలు పిండితే అయిపోతుంది.
అమ్మమ్మ వస్తుంది ఈరోజు.
ఇక ఇల్లు అయితే మొత్తం అయితే అలకలే ఫ్రెండ్స్. ఇంకా వరండా అయితే అలుకుతుంది. ఇంకా రెండు రూమ్లు అయితే ఉన్నాయి అలికేటి. సున్నం అయితే వేసేసినాం అనమాట. పొద్దునైతే ఇక మా ఆయన వేసి ఇప్పుడే స్నానం చేసింది, ఇక అయిపోయింది. ఇంకేంటమ్మా అన్నీ అయిపోయినాయి అన్నీ చెప్పేసిన.
ఇప్పుడు పోయి
పొయ్యి అయితే ఇక కోడి అయితే పట్టుకురావాలి ఫ్రెండ్స్. ఇక కోడిని అయితే కొయ్యాలి. ఇక ఇంకా వంట అయితే కాలేదు. ఇక స్నానాలు చేసి ఇక వంట చేస్తే అయిపోతుంది.
అందరు స్నానాలు అయిపోవాలి. స్నానాలు అయిపోతే వంటలు స్టార్ట్ అవుతాయి.
ఎనిమిది అయితే అయింది టైము. తొమ్మిదింటిలో తొమ్మిది తొమ్మిదిన్నర అయితే కొద్దిగా వంటలు పెట్టుకుంటే అయిపోతుంది.
అయిపోయిందా బయట వాళ్ళు కూడా అమ్మది?
కొద్దిగా సగం అయినట్టుంది.
ఇక మొత్తం అయితే ఇట్లా సున్నం అయితే వేసుకొచ్చా. అసలు వేయాలంట ఇట్లా, మరి మనకు కూడా తెలియదు. హాయ్ చెప్పురా.
హాయ్.
స్నానం చేయపోయినావు ఇక.
చేస్తా.
ఇక మొత్తం అయితే ఇట్లా అయితే అలుక్కొస్తుంది. అయిపోయిందమ్మా.
కొద్దిగా ఉన్నది, గింత అంత ఉన్నది, ఇంకా అటు ఇంట్లో అలకాలి.
హాయ్ అటు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నాకు చెప్పడమే రాదు. కొద్దిగా అంత ఉన్నది, ఆ ఇంట్లో అలకాలి. ఇక ఇంకా ఇంట్లో ఉన్నది.
ఇట్లా ఎందుకు వేయాలమ్మా మరి సున్నం? మళ్ళీ ప్లాస్టింగ్ అట్లాంటివి చేస్తే పోతుందిగా.
అది మనకు అది సంవత్సరికం వెళ్ళిపోద్ది కదా, అయితే చుట్టపోయేటట్టు వేసుకుంటారు సున్నా
ఆహా.
అట్లా.
ఈ ఇంట్లో ఈ లైట్ ఫిట్ చేయాలి. ఆ బోర్డు వేరే తీసుకురావాలి. ఆ బోర్డు ప్రాబ్లం ఉంది. ఏం మొత్తం అయితే వేసుకొచ్చా, అక్కడక్కడక్కడ అట్లా వేయాలంట. ఈ రూమ్లో కూడా వేసాను. ఇది వేసిన కంచి కొంచెం మంచిగా కనపడుతుంది ఎందుకో అట్లా. వెనకాల కూడా, వెనకాల అటుపక్క ఇటుపక్క మొత్తం ఇక ఇల్లు మొత్తం వేయాలని అంటే ఇంక అక్కడక్కడ అట్లా అట్లా వేసుకొచ్చాను అన్నమాట. ఇక నీళ్ళు అయితే వేడవుతాను కుక్కర్కి.
రేపు ఇక
నేనైతే రెడీ అయిపోయా, వీళ్ళది ఉంది ఇంకా.
లేట్ అవుతుంది ఈరోజు, మళ్ళా మనకు చేసుకోవడం తొందర తొందర అయితే కాస్త టైం అయింది. ఏమో అక్క వస్తానన్నది, మరి పది గంటల వరకు పంపిస్తా అన్నాడు అక్కని.
ఏ అక్క?
బా సంఖ్య అక్క.
Thank you అక్క.
ఏది మామయ్య లైట్?
ఏదిరా? ఆ లైటు అది ఇప్పుడు కాదు, అది బోర్డు బోర్డు వేరేది మారవాలి.
మళ్ళీ బోర్డు కనెక్షన్ ఇవ్వాలి.
బోర్డు కనెక్షన్ అది మార్చాలి అసలు.
బట్టలు మడత పెడతారని మసాలా వేసుకొని
ఏం చేస్తున్నారు వాళ్ళు కూర్చోనాడా?
రాయి నిన్న పిండిన బట్టలు వీటి వరకు మడత పెట్టండి మంచిగా.
పంపులు బంద్ అయ్యేలోపే నువ్వు బట్టలు పిండేసుడు కడిగేటి ఏమైనా ఉంటే మొత్తం కడిగేసేయి, ఎందుకంటే పంపులు పోయినాక మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
ఇగో ఇక్కడ పర్ఫెక్షన్ పాప కూడా వేసింది మీద. ఇగో ఈడేసి మడత పెట్టండి.
ఎందుకు లేవా?
తులసి చెట్టు ఒకటి మినరల్
ఈ రెండు క్యాన్లు మినరల్ వాటరేగా అమ్మ?
ఎందుకు
వాటర్ రెండు
ఒకటా?
పిండినాక నేను మంచిగా మడత
మరి ఇంకోటి కూడా పట్టపోయారు క్యాను.
రెండు అన్నది కానీ మళ్ళీ రేపు పొద్దున వస్తాడు.
మంచిగా మడత
ఇటైతే వ్యాన్ వస్తుంది ఫ్రెండ్స్, ఇక తీసుకోవాలన్నమాట. పది రూపాయలు కదా క్యాన్, పదేనా?
ఏమో పదో పదిహేను.
అయితే పొద్దున్నే వస్తుంది ఆరింటికే. ఒక క్యాన్ అయితే తీసుకున్నాము, ఇక ఈ రోజు వరకు అయితే సరిపోతాయి. ఇక
ఇదే ఇదే బ్లాగులో ఇల్లంతా అది ఆ చెట్లు అవన్నీ చూపించేశారు. అది మళ్ళీ మనకు టైం కుదరదు కదా,
లాస్ట్ తీద్దాం అనుకున్నా పోయే రోజు.
పోయే రోజు కుదరదులే మనకు. కానీ మొత్తం పో
ఇక అత్తమ్మ అయితే కూరగాయల చెట్లు అయితే మొత్తం అయితే పెట్టింది ఫ్రెండ్స్. ఇక చూడండి కాకర తీగలు
వచ్చినప్పుడల్లా చూపిస్తాం కదా అప్పటికిప్పటికి డిఫరెన్స్ ఎలా ఉందనేది. ఇగో కాకర చెట్టు ఏంది
డిఫరెంట్ చాలా ఉంది. ఇక ఇట్లా చుట్టూ అయితే రేకులు పెట్టింది, పెంకలు పెట్టింది. రేకులు అంటే
రేకు మీద కొట్టలేదా?
ఏంటిది?
ఏ రేకమ్మా?
రేకు మీద వద్దా?
ఏ వద్దు దాని మీద, దాని మీద కొట్టొద్దనే కొట్టలేదు నేను.
ఈ పూల చెట్లు అయితే అన్నీ అయితే ఇటువైపు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక చింతమండలు అప్పుడు నరికిచ్చినాం కదా, అవి అయితే ఇగో ఇక్కడ వరకు అయితే వేయించినాము. అయ్యేమో యాప మండలు, ఏమో చింతమండలు. ఇక జామ చెట్టు చూడండి, జామకాయలు అయితే ఒక్కటి ఉంచవు కోతులు అయితే.
పిందెలు అయితే బాగున్నాయి ఇవి మంచిగా చిన్నప్పుడే చిన్నగా ఉన్నప్పుడే కాయలు పండు పండుతాయి, ఎర్రగా అయితే.
కాయలు దొరకవు నిజంగా, తింటాయి కోతులు. ఇంతకుముందు అయితే బంతి చెట్లు ఈడు ఉండే ఫ్రెండ్స్ బాగా గుబురు గుబురు. అప్పుడు ఫొటోస్ కూడా దిగినాము, వీడియో కూడా చేసిన. ఇప్పుడైతే ఇగో ఇక్కడ మొలిచినాయి అనమాట బాగా. ఇక ఇక్కడ తీసుడు అవుతుంది ఇక వీడియో బతుకమ్మ పూలు. ఈసారి పండగ ఉంటుంది కదా మంచిగా పూలు ఏం పూలు పూస్తాయి ఇక. అప్పుడు అంతకుముందేమో అక్కడ ఉండే వీడియో తీసినాం ఫ్రెండ్స్, చూడండి మస్తు పూసినాయి అనమాట ముద్ద బంతి పూలు, ఎంత బాగున్నాయో అసలు. ఈ చెట్లలో నుంచి కదలబుద్ధి కాలే అట్లున్నాయి అనమాట. ఇక్కడ కూడా మంచిగా గుబురైంది, ఈడ కూడా పూస్తాయి మంచిగా. సీత జడ చెట్లు, చిక్కుడు తీగ ఇవన్నీ అయితే ఇటువైపు అయితే పెట్టింది ఫ్రెండ్స్.
చిక్కుడు పాదులు అయితే ఇటు దగ్గర దగ్గర పెట్టింది, పెరిగి గుబురు అయితే పరిస్థితి ఏంటి?
గుబురు అయితే అటువైపు నడుతుందట, ఇటువైపు అయితే నడవడానికి ఉండాలి అత్తమ్మ అని నేనంటే ఇక అటువైపు పెడతా అని చెప్పింది. ఇక ఇటువైపు అయితే మొత్తం ఈ నుంచి ఆడికి. ఇక నేను ఏమనుకున్నా అంటే ఫ్రెండ్స్, ఆ నుంచి ఇట్లా ఒక డబ్బా ఆకారంలో అయితే ఇందులో అయితే చెట్లు ఉండాలి అనుకున్నా.
ఒక పెరడు లెక్క చేసేసి కూరగాయ మొక్కలు పూల మొక్కలు అట్లా పెడదామని అనుకొని అమ్మకి చెప్తే ఇట్లా పెట్టేసింది అన్నమాట.
అందుకే పెంకలు అయితే పెట్టింది.
అటు పెట్టిన పెంకలు అవి హైట్ పెట్టడం వల్ల అవి కూలిపోయినాయి, అవి కూలిపోయినాయి. నిన్న సాధ్యమైనంత వరకు నిన్న కొన్ని పెట్టింది, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇలా టైం కుదిరితే ఆ మిగతాయి కూడా పెట్టేయాలి.
ఎందుకంటే ఫ్రెండ్స్ వాకిలి చాలా ఉంది కదా పెద్దగా, అందుకని కొద్దిగా ఊక్సల్లుడు ఇబ్బంది అవుతుంది అత్తమ్మకి. అందుకని ఏం చెప్పినా అక్కడి నుంచి అక్కడికైతే ముందు వరకు ఇక అక్కడే అలుకుతుంది అనమాట. ఇంతకు ముందు అయితే అక్కడ అలికింది వేరే కాడ, ఇప్పుడైతే ఇక్కడ అలుకుతుంది.
ఇప్పుడు మొత్తం అయితే ఇక్కడ ఉంది, ఇంతకు ముందు అయితే
ఇంతకుముందు అయితే అక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇక ఇక ఎందుకు మొత్తం ఊకుడు సల్లుడు అంతా ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఇంత వాకిలి ఇబ్బంది కదా ఫ్రెండ్స్. అందుకే ఆ నుంచి ఆడికైతే కొద్దిగా మంచిగా అయితే ఉంటుంది నీట్గా. ఇంక ఇటువైపు అయితే మొత్తం పెరడు అనమాట. ఇక ఇక కంచే కడదాం అనుకున్నాము, తర్వాత అయితే కడతాను అన్నది అత్తమ్మ.
ఇక పూల చెట్లు, గోంగూర చెట్లు ఇవన్నీ అయితే ఉన్నాయి మంచిగా. గోంగూర చెట్లు, ఎర్ర గోంగూర మొన్న పచ్చడి చేసిందట. గులాబీ చెట్లు, ఇదంతా కర్రలు అయితే
గోంగూర చెట్లు బాగానే ఉన్నది కానీ ఆడ ఇది తినొద్దు కదా గోంగూర, బాగానే చస్తుంది.
మనం తినట్లే మంచి. అత్తమ్మ మొన్న చేసిందిలే.
సైదాకు చెట్టు కూడా అక్కడ ఉన్నట్టే ఇక్కడ ఇంత గుబురైందిగా.
తులసి చెట్టు కూడా మంచిగా ఉంది ఫ్రెండ్స్. అసలు కామెంట్ కూడా పెట్టారు, మాకు చాలా ఇష్టం తులసి చెట్టు అలా ఉంటే అంటే. నాకు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అసలు తులసి చెట్లు అట్లా ఇంట్లో ఎంత గుబురుగా పెంచుకుంటే అంత మంచిగా అనిపిస్తుంది, మనం కూడా అంత హ్యాపీగా ఉంటాము. అందుకే అనమాట అదైతే అట్లుంది. ఇంకేంటి, గూడూరు అయితే పోవాలి, గూడూరు పోయి అయితే కోడిని పట్టుకురావాలి.
ఏయ్ పట్టుకొస్తలే కానీ ఈ చెట్లు చూపి ఫస్ట్. ఈ చెట్టు అయితే అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఏదో పురుగు తింటా ఉండే, మొత్తం ఆకులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
ఇప్పుడు మంచిగానే ఉంది ఫ్రెండ్స్, దగ్గరికి కట్టేసింది.
ఇప్పుడైతే బాగుంది ఇది.
ఇక వెడల్పు ఉంది.
దీన్ని ఏదో చెట్టు అంటదమ్మా,
ఇదే నందివర్ధన చెట్టు. ఏంటి ఏం చెట్టు అత్తమ్మ ఇది?
ఏదో చెట్టు అంటారు.
ఏం పూలు ఇవి?
అది నందివర్ధన చెట్టు.
అదే నందివర్ధన చెట్టు.
ఈ గులాబీ చెట్టు చూడండి, ఇది ఉన్నదే గింత అంత
అయ్యి
పువ్వు
పువ్వు పూసింది.
దగ్గర కట్టపోదు కానీ మంచిగా అనిపించలే.
గులాబీ చెట్లు ఎన్ని ఉన్నాయి ఏందమ్మా గిన్ని పెట్టింది?
ఏం కాలే, ఉండండి
కింద ఎడల్పు ఉంది,
దగ్గరికే ఉన్నాను. ఏంటిది
గులాబీ చెట్లు చాలా ఉన్నాయి.
అంత పొద పొద అయింది కిందికి. అదేమన్నా పంట ఏమని
ఇది కూడా గులాబీ చెట్టే కదా?
అది? గులాబీ చెట్టు, అది తెల్ల గులాబీ.
ఇది తెల్ల గులాబీ.
చిట్టు గులాబీ తెల్లవి.
అదేమో నిమ్మ చెట్టు, కాయలైతే కాయలే ఫ్రెండ్స్. ఇంకా
ఎందుకు కాయలు కాయట్లేదమ్మా ఇది నిమ్మ చెట్టు?
ఇది కూడా చిట్టు గులాబీ పూసి
నిమ్మ చెట్టు కాయలు కావట్లే.
ఏడ ఇంకా పూతకు రాలే, నీళ్ళు పడతలేని ఈ మధ్యన.
ఇంతవరకు కాలే,
ఇక
ఇక మన ఇంటి దగ్గర నుంచి తెచ్చిన అరటి చెట్టు అయితే ఇక ఇక్కడ పెట్టింది.
రావాలి రావాలి, టైం లేదు. దెబ్బలు పడతాయి మీకు కానీ.
ఇదేమో చెట్టు కాదు, ఇదేమో చెట్టు అంటారు. ఈ పూలు కలర్ కలర్ పూలు వస్తాయి.
అవి ఇవి అవి అమ్మ
షో పూలు ఎక్కువ ఉంటాయి,
షో చెట్టు.
అది జాజిపూలు, జాజిపూల
జాజి
జాజి పూలు.
చెట్టు, జాజిపూల చెట్టు అది.
ఇక బట్టలు అయితే విండేసినాక పిల్లల తల
జావు జావు.
అవి చక్రం, చక్రం పూల చెట్టు అది.
స్నానం పొయ్యి అంటు పెట్టేసిన, నీళ్ళు వేడైనాయి. ఏ చక్రం పూలు?
అవో అవి
సీతజడ పూల చెట్లు ఏమో మంచిగా ఇక్కడ పెంకల పక్కకే బాగానే ఉన్నాయి.
ఇయ్య తెల్ల పూలు
శంకరునికి ఇష్టం అట అది.
ఈడ వరుస పెట్టి ఉన్నాయి ఇక.
కంచ కాకరకాయలు కాస్తానే అసలు కాయలు ఉన్నాయా?
కాసినాయి, పిందెలు ఉన్నాయి.
వెళ్ళినాయి కాయలు, ఐదారు కాయలు వెళ్ళింది అంతే.
చూద్దామా?
వద్దులే,
నా మీద ఏంటిరా
ఇంకా కనకాంబరం పూలు అయితే మస్తు పూసినాయి ఫ్రెండ్స్, చూడండి.
ఇట్లా ఉండాలి కనకాంబరం చెట్టు అంటే.
ఇట్లా లేవాలి మంచిగా లేస్తానే ఆడైతే.
చచ్చి బతుకుంటే చచ్చి బతుకుంటే పెరుగుతాయి మన కాడ.
ఇగో పింక్ కలర్ పూలు అయితే మంచిగా పూసినాయి ఇక.
అసలు అక్కడ అన్ని పీక్కొచ్చినా అయిపోవమ్మా, అక్కడ అన్ని పీక్కొచ్చినా అయిపో.
అయ్యో వద్దులే ఇక. ఏంది ఈ పూలు నిన్న మంచిగా కనపడే ఇప్పుడు అయ్యి?
ఇప్పుడు పూస్తాయి ఇక,
ఇప్పుడు కాదు, పది పదిన్నర పోతాయా,
పూసి సాయంత్రం వరకు పోతాయి ఇక.
నాలుగు గంటల వరకు పోతాయి.
ఓ ఇవేనా పెంకల కింద పడిపోయినాయి?
వేస్ట్ అయిపోయినాయి. నిన్న చూపెట్టినా కానీ ఆ వ్లాగ్లో.
ఆ పూలు పెడుతుందా?
ఏ కాకరకాయనే
డాడీ మంచి పువ్వులు పెడతారు.
ఇక కాకరతీగ అయితే మంచి కాయలు అయితే కాసింది ఫ్రెండ్స్, పిందెలు వేసింది అనమాట. ఈ పెద్ద కాకరకాయలు, కంచాయి కాదు పెద్ద కాకరకాయలు, కొద్ది పొడుగు ఉంటాయి అనమాట. పిందెలు అయితే బాగా వేసింది. ఇక పూలు అయితే మస్తు ఉంటాయి.
డాడీ అక్క పిలుస్తుంది.
ఇక పుష్కలం మందార పూలు, చక్రం పూలు, నందివర్ధన పూలు, కనకాంబరం పూలు, ఈ గో ఏంది
ఈ ఇవేం పూలు?
అవి గన్నేరు పూలు.
గన్నేరు పూలు.
గన్నేరు పూల చెట్టు ఇంకోటి అటు ఉంది, దాని మీదకి జామ చెట్టు వస్తుంది కమ్మా.
అది మండ కొట్టేయాలి, నాకు కొట్టడానికి రావట్లేదు. ఆ చెట్టు అసలు నెగుతలే, మండ మొత్తం నరికేయాలి.
నేను కొట్టేస్తాలే. బెండకాయ చెట్లు ఒక రెండు ఉన్నాయా మొత్తానికి?
బకెట్ కావాలా?
ఎందుకు నీకు
ఆహా, బట్టలు
అవి అవి నీళ్ళు ఏరుకుంటా అంటే
డాడీ ఇందాక అక్క పిలిచింది,
అమ్మా ఏం తల్లి?
అక్కడ పూలు పెట్టడానికి, పూలు పెడతాను.
ఎక్కడా?
నడువులు అసలు ఆగట్లే. ఇది చిక్కుడు చెట్టు కింద పోతుందని దాన్ని పంపేసి
ఇవి కూడా అవేగా, కాకపోతే ఇవి తెల్లవి. ఇది ఇదేమంటారు దీన్ని ఏమంటారు?
అది ఏదో చెట్టు అట, నడుము నొప్పులు మొక్కల నొప్పులు, అది ఆకు నవ్వులితే పరిగడుపున నవ్వులాలట, నవ్వులితే తగ్గిపోతాయట. మనం టాబ్లెట్ వేసుకో వేసుకోకుండా ఏం కదట, అది మంచి మందు చెట్టు అట అది.
అదే అదే అన్నిటికీ పనిచేస్తుంది అది. ఈ మల్లె చెట్టు ఎందుకు కొట్టేసినావు మరి?
అంత గుబురు ఎట్లయింది, వాళ్ళ అందులో ఏ పురుగు చేరేది కూడా తెలియదు.
ఈడ కూడా సైదాకు చెట్టు ఉంది, ఇగో ఇటు కూడా బంతి చెట్లు ఇవన్నీ వరుసగా ఉన్నాయి.
సైదాకు చెట్టు
అక్కడ వరకు.
ఓకేనా? ఇక స్నానాలు చేయండి.
నడువులు అసలు.
ఇక మమ్మీ బాయ్ చెప్పేస్తుంది. ఇక నేను బయటికి పోయి రావాలి, బొచ్చెడు పని ఉన్నది.
ఇవాళ సంత ఉంటుంది గూడూరులో,
మళ్ళీ సంతకు పోయి రావాలి. ఇవాళ ఇంటికాడ చేసుకునే చేసుకున్నాక అది కంప్లీట్ చేసినాక సంతకు పోయి రావాలి.
సంత సంతకు పోదాం. మరి సాయంత్రం వరకు పోయినా ఏం కాదు, పోయి వీడియో తీద్దాం సరేనా? వాళ్ళు కూడా చూస్తారు.
పంపులు వస్తాయి ఇంకా. పంపులు ఎప్పుడు పోతాయో అని నాకు అదే టెన్షన్ అవుతుంది.
పంపులు వస్తూనే ఉన్నాయి. అగో డ్రమ్లో పట్టి పెట్టింది, ఏం కాదులే, నీళ్ళకి ఇబ్బంది ఏం లేదు. నాన్ స్టాప్ వస్తాయి ఫ్రెండ్స్ ఇక కేసీఆర్ పంపులు, ఇక ఎనీ టైం అనమాట. నీళ్ళకైతే ఇబ్బంది అస్సలే లేదు. ఇక ఇంతే అనమాట ఫ్రెండ్స్. ఇక వ్లాగ్ అయితే ఇక ఏ టైం అయితే వీడియోస్ అయితే వస్తాయి, ఎంజాయ్గా చూడండి. ఇప్పుడు ఈ రెండు రోజులు అనమాట వీడియోస్, కొద్దిగా మ్యాటర్ ఉండే వీడియోస్ అయితే ఉంటాయి అనమాట. మ్యాటర్ లేనప్పుడు అయితే ఏం తీయాలో అర్థం కాదు, ఇక డైలీ రొటీన్గా తీస్తూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.